హలో అండి, welcome to our channel. నేను కాశీరత్నం. ఈరోజు మార్నింగ్ వంట ఏం చేయట్లేదు, డైరెక్ట్గా బ్రేక్ఫాస్ట్ చేసేస్తున్నాను. ఇడ్లీ పిల్లల కోసం చేశాను. నాకెందుకో ఇడ్లీ తినాలి అనిపించదు, సో అందుకని నేను మాత్రం దోశ వేసుకుంటున్నాను. మా వారికి పిల్లలకి ఇడ్లీ అయితే వాళ్ళు లైక్ చేసి తింటారు, కానీ నాకు ఎందుకో నచ్చదు. సో అందుకని నేనైతే దోశ వేసుకుంటున్నాను అనమాట. నేను ఇడ్లీ దోశ బ్యాటరు ఒకటే వేస్తానండి, విడివిడిగా వెయ్యను. ఎప్పుడైనా రవ్వ ఇడ్లీ తినాలి అనిపించినప్పుడు సపరేట్గా అదొక్కటే రవ్వ మాత్రం మినపప్పు కలిపి రుబ్బి పెట్టుకుంటా అనమాట. ఇక నేను ఒకటే దోశ తింటాను, అంతకంటే ఎక్కువ తినలేను. ఎందుకంటే ఈరోజు ఎక్కువ పనులు పెట్టుకున్నాను. మనకు దసరా వస్తుంది కదా, క్లీనింగ్ ప్రాసెస్ అనేది నేను స్టార్ట్ చేస్తున్నాను ఈ రోజు నుంచి. అందుకని ఎక్కువ తిన్నాను అనుకోండి ఎక్కువసేపు చేసుకోలేను. అందుకని చెప్పి ఇలా ఒక దోశ అయితే వేసేసుకొని దోశ తిన్న తర్వాత, బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత, కాఫీ తాగిన తర్వాత ఇక పనులు స్టార్ట్ అయితే చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా ఇల్లు ఊడ్చి తడిబెట్ట కూడా పెట్టలేదు, హెల్పర్ కూడా రాలేదు. ఈరోజు కొంచెం లేట్గా వస్తానని చెప్పింది అనమాట. అందుకని కిచెన్లో నా పనులన్నీ ఫినిష్ చేసేసుకొని గిన్నెలు ఏదన్నా ఉన్నా వేసేసి తనకి అప్పుడు డస్టింగ్ వర్క్ అంతా ఫినిష్ అయిన తర్వాత ఒకసారి ఇల్లు ఊడ్చి శుభ్రంగా తుడిచేయచ్చులే అనుకుంటున్నాను అనమాట. మార్నింగు ఇడ్లీ వేస్తున్నాను కదా, గిన్నెలు ఎక్కువగానే పడతాయండి. అందుకే కరెక్ట్గా త్రీ ప్లేట్స్ వరకు వేసి వాటిని షింక్లో వేసేసి వాటర్ అంతా నింపేసి పెట్టాను. తనకు కూడా కడగడానికి ఈజీగా ఉంటుంది కదా. నేను గ్లాస్ ఐటమ్స్ ఏదన్నా ఉన్నాయి అంటే నేను చేత్తో వాష్ చేసేస్తాను ఎప్పటికప్పుడు. తనకి వండినవి ప్లేట్స్ ఇలానే వేస్తానన్నమాట. ఓ అని ఎక్కువ వేసేయను తనకి.
ఫస్టు వేసేదాన్ని, వాళ్ళు హడావిడిగా ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసుకోవాలి, ఒక ఇల్లు కాదు కదా. చేయి జారిపోయి గ్లాసెస్ పగలడం కానీ, పగిలినా పర్వాలేదు, కాకపోతే బ్రేక్ అవుతున్నాయి అన్నమాట. వాళ్ళ చేతులకే కుచ్చుకోవడం కానీ అలా జరుగుతున్నాయి. అందుకని నేను అలా పక్కన పెట్టేసుకొని కూల్ డ్రింక్ గ్లాస్ తాగిన జ్యూస్ గ్లాసెస్ కానీ కాఫీ కప్స్ కానీ నేనే వాష్ చేస్తున్నాను. ఎక్కువగా నేను గ్లాస్ ఐటమ్సే యూస్ చేస్తాను అనమాట. సో that వాళ్ళకి ఈజీగా ఉంటుంది అండ్ అలాగే తక్కువ ఉంటాయి కాబట్టి నీట్గా కూడా క్లీన్ చేస్తారు. నేను ఖాళీ ఉన్నప్పుడు సైడ్ పెట్టేసుకొని నేను వాష్ చేసేస్తాను అనమాట. అది రీజను. అలా కాఫీ పెట్టుకుంటూ మిగిలినవి ఏమేం పనులు ఉన్నాయని చెప్పి ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసుకుంటున్నాను. ఒక పనితో పాటు రెండు మూడు పనులు కూడా చేసుకుంటా అనమాట. ఎందుకంటే ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసుకొని కూర్చున్నా పర్వాలేదు కదా, పది నిమిషాలు నిదానంగా చేస్తే రోజంతా పనులు చేసినట్టే అనిపిస్తుంది అదనమాట.
ఇక అన్నీ తను వచ్చే టైం అవుతోంది. నేనైతే ఫస్ట్ కాఫీ కలుపుకున్నాను. తను వచ్చిన తర్వాత మా హెల్పర్కి కూడా కల్పిస్తాను. ఇక ఫస్ట్ బాల్కనీలోకి అయితే వచ్చానండి. వచ్చేసి కొన్ని మొక్కలు ఎండిపోయాయి నా దగ్గర, కొన్ని మొక్కలు బాగున్నాయి. బాగున్న మొక్కలు ఉంచేసి బాగలేనివి మొక్కలన్నీ తీసేసాను అనమాట. అండ్ అలాగే ఉన్న మొక్కలలో కూడా కొన్ని ఆకులు ఎండిపోయి ఉన్నాయి. ఫస్ట్ బాల్కనీ క్లీన్ చేద్దామని చెప్పి మొత్తము కింద వాటర్ అవి కారకుండా ప్లేట్స్ వేసి పెడతాను కదా, ప్లేట్లలో ఉన్న మన్నంతా కొంచెం ఇదిలిచ్చేసి తర్వాత వాష్ చేయొచ్చులే అని చెప్పి ముందు మొత్తం క్లీన్ చేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి బూజులు అవి దులుపుదామన్నట్టుగా ముందు బాల్కనీలో నుంచి బూజులు దులపడం స్టార్ట్ చేస్తున్నాను. రోడ్డు పక్కనే ఉండడం వల్ల ఎక్కువగా దుమ్ము బూజు ఎక్కువగానే ఉంటుంది. Monthly once must and should clean చేస్తానండి. నేను ఇల్లు ఊడ్చేటప్పుడే పైన బూజు కానీ ఏదన్నా దుమ్మున్నా తీసేస్తూ ఉంటాను. కానీ బాల్కనీలో ఎందుకో నాకు అసలు గుర్తుండదు. అలా తీసేస్తే ఇంత బూజు ఉండకపోవును. అందుకే మంత్లీ వన్స్ అయితే పెట్టుకుంటానండి. పైగా బట్టలు కూడా ఆరేస్తాను కాబట్టి ఎప్పుడైనా తుడుద్దామని చెప్పి అనుకున్నా కూడా బట్టల్ని చూసి సరే బట్టల మీద పడుతుంది మళ్ళీ అవన్నీ తీయాలి కదా అప్పుడే ఆరేసి ఉంటాను అనుకుంటా అనమాట. కానీ పండగల ముందు అలాగే మంత్లీ వన్స్ క్లీన్ చేసుకుంటాను. మొన్న నిన్న ఫుల్ వర్షం పడింది. ఈరోజు మాత్రం ఎండ బాగా వస్తుందన్నమాట. శుభ్రంగా మొక్కలు పెట్టుకుంటాను కాబట్టి బాల్కనీలోకి వరకు మాకు ఆ జల్లు అనేది తగిలి మొక్కలలో ఉన్న మట్టంతా రాలుతూ ఉంటుంది కింద, డ్రాప్లెట్స్ అంత మట్టి డ్రాప్లెట్స్. సో అందుకని మొత్తం జరిపేసి బాల్కనీ మొత్తం కడిగేద్దాం అనుకుంటున్నాను ఈరోజు. రెండు బాల్కనీస్ కూడా ఇలాగే క్లీన్ చేసుకుంటాను ఈరోజే. మార్నింగ్ నుంచి నాకు ఆ రోజు త్రీ ఓ క్లాక్ వరకు క్లీనింగే పట్టింది. కొంత వీడియో తీసుకున్నాను కానీ ఇంకొంత వీడియో అయితే షూట్ చేయలేదు. మీకు కూడా బోర్ అనిపిస్తుంది కదా ఇలా క్లీనింగ్ వీడియో మరీ ఎక్కువసేపు ఉన్నా. సో అందుకని నేను వీడియో ఏం తీయలేదు. ఇక మొక్కలన్నీ ఇటు సైడ్ జరిపేసుకుంటున్నాను అనమాట. అటు సైడ్ అంతా కొంచెం మట్టిగా ఉంది. నీట్గా వాష్ చేసామనుకోండి బాల్కనీ ఎంత నీట్గా అనిపిస్తుందో. అంతే కదా, క్లీన్ చేసిన రోజు మనకై మనమే చూసుకుంటూ ఉంటాం ఎంత నీట్గా ఉందో కదా అని చెప్పి. బట్ రెగ్యులర్గా కడగాలి అంటే కష్టం కదా. వీక్లీ వన్స్ అయితే వాటర్ వేసి అలా క్లీన్ చేసేదాన్ని. ఇప్పుడు మొక్కలు వచ్చిన తర్వాత లాగేసి ఊడుస్తున్నాను తప్ప వాటర్ పోసి కడగడం అవ్వట్లేదు. అందుకే ఇక నార్మల్గా ఇల్లు తుడిచేటప్పుడే తడిబట్ట వేస్తాను రోజు రెగ్యులర్గా. బట్ వాటర్ వేసి క్లీన్ చేయడం అయితే ఇదివరకు వీక్లీ వన్స్ కంపల్సరీగా చేసేదాన్ని, కానీ ఇప్పుడు ఈ పనుల వల్ల కుదరట్లేదు.
బాల్కనీస్ వాటర్ అది వేసి నీట్గా క్లీన్ చేసుకుంటేనే బాగుంటుందండి. ఇప్పటి నుంచి అదే అనుకుంటున్నాను అనమాట, ఇదివరకులాగే ఫాలో అవుదాము ఎన్ని పనులు ఉన్నా కూడా అని. ఇదివరకు అయితే థర్స్డే ఈవినింగ్ కంపల్సరీగా వాటర్ అది వేసి క్లీన్ చేసేదాన్ని. ఇప్పుడు ఏంటంటే రెగ్యులర్గా తడిబట్ట అయితే వేస్తున్నాను. మేక్ ఓవర్ చేద్దాం అనుకున్నా కూడా చాలా చిన్న బాల్కనీస్ మావి, రెండు బాల్కనీస్ కూడా. ఒక దాంట్లో dish washer and wash basin వచ్చింది కాబట్టి కుదరదు. బట్ ఉన్న దాంట్లోనే మెయింటైన్ అయితే చేస్తాను నీట్గా ఉంచుకోవడానికి. చూసారు కదా, అటు సైడ్ లాస్ట్లో ఏంటంటే ప్లేట్ అప్పుడు నా దగ్గర లేక ప్లేట్ పెట్టలేదు. ఇప్పుడు వేరే ఒక మొక్క ఎండిపోవడం వల్ల కుండీకి ఉన్న ప్లేట్ని ఇక్కడ పెడదాం అనుకుంటున్నాను. ఫస్ట్ ఇదంతా తీసేస్తున్నాను అనమాట. వాటర్ వేస్తూ ఉంటాం కాబట్టి వాటర్ కారి అలా అవుతూ ఉన్నాయి. ఫస్ట్ ఈ బాల్కనీలో మొక్కలైతే పెట్టకూడదు అనుకున్నాను. నాకు కొంత ఇంట్రెస్టే, మరి ఓ అని పిచ్చి కాదు కానీ మొక్కలు పెంచాలి, వాటికి ఉన్న పూలని కట్ చేయాలి, దేవుడికి పెట్టుకుందాము ఆ ఫీలింగ్లో మొక్కలు పెంచుకుందాం అనుకుంటున్నాను అనమాట. అందుకని ఫస్ట్ అయితే మ్యాట్ వేసుకొని అటు ఇటు చక్కగా చైర్ అది వేసి నీట్గా ఉండేది. మీరు హోమ్ టూర్లో చూసునుంటే మీకు అర్థమై ఉంటుంది. నేను ఆల్రెడీ మా ఇంటిని హోమ్ టూర్ కూడా చేస్తున్నాను. అలా నీట్గా ఆర్గనైజ్డ్గా పెట్టేదాన్ని అనమాట. తర్వాత మొక్కలు పెట్టుకుందాం కదా అని చెప్పి మ్యాట్ తీసాను. అందులో వర్షం పడినప్పుడు జల్లు పడడం వల్ల మ్యాట్ కింద అంతా తడిచిపోతుంది. మళ్ళీ మ్యాట్ అప్పుడు తీసేయడం మళ్ళీ వేయడం ఎందుకులే అని చెప్పి కంప్లీట్గా తీసేసాను. ఇట్లా వీక్లీ వన్స్ క్లీన్ చేసుకుంటే బాగుండు కదా అని ఇప్పుడు ఫిక్స్ అయ్యాను అనమాట. ఇక కిచెన్లోకి వచ్చి మిక్సీలు ఉన్నాయి కదా, వీటిని కొంచెం క్లీన్ చేసేద్దాం అనుకుంటున్నాను అనమాట. మధ్యాహ్నం అంతా కూడా కిచెన్ కంప్లీట్గా డీప్ క్లీన్ అయితే చేయాలి. డీప్ క్లీన్ చేసేటప్పుడు ఏంటంటే మిక్సీలు కానీ ఉన్నవి క్లీన్ చేసుకోలేను. అందుకని ముందు ఆ పని ఇప్పుడు కొంచెం ఫైవ్ టెన్ మినిట్స్ ఖాళీ ఉన్నాను కదా, అందుకని ఇవి క్లీన్ చేసేస్తున్నాను. ఫస్ట్ డోర్స్ క్లీన్ చేసుకోవడము, అలాగే మ్యాట్స్ అన్నీ తీసి వాషింగ్ మిషన్లో వేసుకోవడము, మిక్సీలు క్లీన్ చేసేసి చిమ్నీ క్లీన్ చేశాను అంటే నెక్స్ట్ కిచెన్ అంతా డీప్ క్లీన్ చేసేయచ్చు. అంతకంటే ముందు వంట కూడా ఫినిష్ చేసేయాలి. టెడ్డీకి అయితే ఈరోజు హాఫ్ డే, ధనుష్కి ఈరోజు కాలేజ్ లేదు, ఆన్లైన్ క్లాసెస్ అనమాట. సో అందుకని మధ్యాహ్నం చేయొచ్చులే లంచ్ అని చెప్పి ఆరాంగా ఈ పనులు చేసుకుంటున్నాను. మిక్సీలు రెండు ఉన్నాయి ఏంటి అనుకుంటున్నారా? ఈ మిక్సీ అయితే ఒక త్రీ ఇయర్స్ బ్యాక్ అనుకుంటాను నేను తీసుకున్నాను. అంతకుముందు ఉన్న పాత మిక్సీ అనమాట, ముందు పెట్టున్నాను కదా అది నైన్టీన్ ఇయర్స్ బ్యాక్దండి. మిక్సీ ఏంటంటే మా పెద్దమ్మ పెళ్ళైన కొత్తల్లో గిఫ్ట్ చేశారు నాకు. పాత మిక్సీని తీసేయడం ఇష్టం లేదు, అండ్ అలాగే పెద్దమ్మ గుర్తుగా ఉంచుకుందాం అన్నట్టుగా అలా మెయింటైన్ చేస్తున్నాను. మీకు విషయం తెలుసా, అసలు అప్పటి నుంచి ఇప్పటిదాకా మోటార్ అస్సలు చెడిపోలేదన్నమాట. ఇప్పటి వరకు చాలా ఫైన్గా వర్క్ అవుద్ది. కాకపోతే అప్పుడప్పుడు వాటికున్న జార్లు పోతున్నాయి అన్నమాట, స్ట్రక్ అయిపోతున్నాయి. ఎన్నిసార్లు చేయించినా కూడా స్ట్రక్ అవుతున్నాయి అని చెప్పి జార్లు మాత్రం మారుస్తూ ఉన్నాను. ఈ కొత్తది ఎందుకు కొన్నాను అంటే దాంట్లో వచ్చిన పెద్ద జార్ అసలు కంప్లీట్గా వర్క్ అవ్వట్లేదు, బయట కూడా దొరకట్లేదు అనమాట. చట్నీలు పట్టుకునే చిన్న జార్లు అయితే నాకు దొరుకుతున్నాయి. సరే వడపిండి ఎప్పుడైనా పట్టాలనుకున్నా, తర్వాత పెసరపప్పు ఇలాంటివి మిక్సీ పట్టుకోవాలంటే నాకు ఇబ్బంది అవుతుంది. సో that అందుకని కొత్త మిక్సీ తీసుకున్నాను. కొత్తది వచ్చింది కదా అని చెప్పి అదైతే తీసేయలేదు. ఎందుకంటే మా పెద్దమ్మ ఇప్పుడు మా మధ్యలో అయితే లేరనమాట. ఆవిడకి గుర్తుగా ఎప్పుడైనా చూసినప్పుడు కూడా తనే గుర్తొస్తారు. సో అందుకని నేను అలాగే ఉంచుకున్నాను. ఎవరైనా నాకు ఇచ్చిన గిఫ్ట్స్ మాత్రం నేను జాగ్రత్తగా దాచుకుంటాను. అవి తక్కువ కాస్ట్ అయినా ఎక్కువ కాస్ట్ అయినా అనమాట. కాస్ట్తో పని లేదు, వాళ్ళు మనకి ప్రేమగా ఇస్తారు చూసారు, అందువల్ల అనమాట వాళ్ళకి గుర్తుగా నేను అలాగే ఉంచుకుంటాను. పలానా గిఫ్ట్ చూసినప్పుడు వాళ్ళు గుర్తొస్తారు కదా, సో అందుకని ఏ గిఫ్ట్ను కూడా నేను తీసేయను, అలాగే పక్కనైతే పెట్టుకుంటా అనమాట. మీకు బోర్ కొట్టుండొచ్చు, ఇక వీడియోలోకి అయితే వద్దాము. ముందు ఇలా మిక్సీలు అయితే క్లీన్ చేసేసి కౌంటర్ టాప్ మీద పక్కన పెడతాను. కొంచెం ఆరిన తర్వాత కబోర్డ్లో అయితే పెట్టేసుకుంటానండి. నేను కౌంటర్ టాప్ మీద పెట్టుకోవడానికి లైక్ చేయను అనమాట. కబోర్డ్స్లో పెట్టుకొని అవసరమైనప్పుడు తీసుకుంటాను, అవసరం లేదు అనుకున్నప్పుడు కబోర్డ్లో పెట్టుకున్నాను అనుకోండి. కౌంటర్ టాప్ కూడా వైడ్గా మనకి పెద్ద కిచెన్లా కనిపిస్తుంది అనమాట. అవసరం ఉన్నాయి లేనివి అన్నీ కౌంటర్ టాప్ మీద పెట్టుకుంటే ప్లేస్ ఆక్యుపై అయిపోతుంది, నీట్గా అనిపించదు. సో that నేను అలా కబోర్డ్లో అయితే పెట్టుకుంటాను. ఇక హాల్లో అండ్ బెడ్రూమ్స్లో అన్నిట్లో కూడా బూజులు దులుపుకుంటూ వచ్చాను. నెక్స్ట్ వచ్చేసి గుమ్మం ముందైతే దులుపుతున్నాను అనమాట. కొన్ని కుండీలు నాకు అవసరం లేనివి పక్కనైతే పెట్టేస్తున్నాను అనమాట. ఇలా హౌస్ కీపింగ్ వాళ్ళు వచ్చి తీసుకెళ్ళిపోతారు. యాక్చువల్గా ఇలా కారిడార్ అంతా కూడా బూజులు అవి వాళ్ళే దులుపుతారు కానీ ఫెస్టివల్స్ ముందు, బట్ గుమ్మం ముందు పైన గ్రిల్ పైన కొంచెం నేనే క్లీన్ చేసేసుకుంటాను ఎప్పటికప్పుడు. ఈరోజు షూ ర్యాక్ కూడా క్లీన్ చేసేద్దాం అనుకుంటున్నాను అనమాట. తర్వాత గుర్తున్నా గుర్తు లేకపోయినా త్రీ డేస్ అయితే క్లీనింగ్కి పెట్టుకున్నాను. అన్ని రూమ్స్ వార్డ్రూబ్స్ మొత్తం డీప్ క్లీన్ చేసుకుందామని చెప్పి. ఫస్ట్ డే వచ్చేసి బాగానే పని చేసుకున్నాను. ఒక ఏడెనిమిది గంటలు కంటిన్యూస్గా క్లీనింగ్ వర్క్ అంతా కూడా క్లీన్ చేసేసాను అనమాట. ఫస్ట్ గ్లాసులు, కబోర్డ్స్ అన్నీ నీట్గా క్లీన్ చేసుకుందాము. తర్వాత వార్డ్రూప్ లోపల బట్టలన్నీ సర్దుకోవడం కానీ అవి చేద్దామని ఫిక్స్ అయ్యాను. తర్వాత నవరాత్రులు స్టార్ట్ అయిపోయాయి అనుకోండి, అస్సలు ఖాళీ ఉండదు. అందుకని అమావాస్య కంటే ముందే ఈ క్లీనింగ్ వర్క్ అనేది స్టార్ట్ చేస్తున్నా అనమాట. ఈ వీడియో అయితే లాస్ట్ వీక్ తీసిన వ్లాగ్ అండి, బట్ ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను. నెక్స్ట్ వీక్ అంతా పూజలు అలా బిజీ బిజీగా ఉంటాను కదా అని చెప్పి ఇప్పుడు స్టార్ట్ చేశాను. కొంచెం లేట్గానే వీడియో అనేది అప్లోడ్ చేస్తున్నా అనమాట. ఇక డోర్స్ ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా వన్స్ క్లీన్ చేసేసానంటే వీటితో నాకు పని ఉండదు. ఒక్కోసారి గుర్తుండదు కదా, అన్నీ క్లీన్ చేసుకుందాం అనుకుంటాము, మర్చిపోతాము. అందుకని చెప్పి ఇలా ముందుగానే అన్నీ ప్లాన్ చేసుకున్నాను. ఈరోజు, రేపు, ఎల్లుండి అన్నట్టుగా వరుసగా క్లీన్ చేసేసుకుంటాను. అమావాస్య తర్వాత మండే రోజు పూజ రూమ్ అంతా కూడా డీప్ క్లీన్ చేద్దాం అనుకుంటున్నాను. ఈరోజు ఎండ కూడా ఫుల్గా ఉండడం వల్ల ఇలా తుడిచినా కూడా త్వరగా ఆరిపోతాయి, స్మెల్ అది లేకుండా ఉంటుందండి. వర్షాలు వచ్చినప్పుడైతే ఇలా డీప్ క్లీన్ చేయాలంటే చాలా చికాగ్గా ఉంటుంది మనకు. అక్కడక్కడ ధనుష్ కూడా వీడియోస్ తీస్తూ ఉన్నాడనమాట. ఎందుకంటే నాకు హెల్పింగ్గా ఉంటుంది. ఎవరైనా వీడియోస్ తీసినప్పుడు మనం పనులు చేసుకున్నా కూడా ఓకే, ట్రైపోడ్ పెట్టి చేసుకోవాలి అంటే మూడు గంటలు అయ్యే పని ఐదు గంటలు అవుద్ది. అందుకనే ఇక ధనుష్ కూడా ఉన్నాడు, క్లీనింగ్ కూడా నేను ఎలాగో స్టార్ట్ చేసుకున్నా కదా, అక్కడక్కడ వీడియో తీయమంటే తీస్తున్నాడు. చాలా కొంచెం పార్ట్ మాత్రమే క్లీనింగ్ వీడియో పోస్ట్ చేస్తున్నాను, కంప్లీట్గా వీడియో అయితే తీసుకోలేదన్నమాట. వార్డ్రూప్ అదంతా సర్దిన తర్వాత కావాలంటే వీడియో తీస్తానులేండి, అది రేపు పెట్టుకున్నా అనమాట వార్డ్రూప్స్. తర్వాత మధ్యాహ్నం వచ్చేసి కిచెన్ డీప్ క్లీన్ చేస్తాను, వీలైతే తీస్తాను వీడియో, లేకపోతే లేదు. ఇలా ఫుల్ వర్క్ కంప్లీట్ చేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఫాస్ట్ ఫాస్ట్గా అన్నము, పప్పు, కొంచెం మజ్జిగ పులుసు చేశాను. సింపుల్గా మధ్యాహ్నం లంచ్ అయితే చేశానండి. ఇన్ని పనుల వల్ల ఎక్కువ అంటే కర్రీస్ రెండు చేయలేకపోయాను అనమాట. నేను కిచెన్ డీప్ క్లీన్ అది చేసుకున్నానండి. నెక్స్ట్ వచ్చేసి కొంచెం టీ పెట్టుకొని తాగాను, బాగా టైర్డ్ అయ్యి ఉన్నాను మార్నింగ్ నుంచి పనులతో. ఇది వచ్చేసి డిన్నర్ టైము. సింపుల్గా ఇడ్లీ పల్లీ చట్నీ అయితే చేస్తున్నాను. మధ్యాహ్నం లంచ్లోకి అయితే అన్నం చేశాను, పప్పు చేశాను, అలాగే మజ్జిగ పులుసు చేశాను. అదనమాట మధ్యాహ్నం లంచ్. నైట్ డిన్నర్లోకి అయితే ఇలా సింపుల్గా ఇడ్లీ అండ్ పల్లీ చట్నీ చేస్తున్నాను. ఇది అనమాట అండి వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం please like, share, comment and don't forget to subscribe. Take care. Bye.